Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నైట్ టెన్ టెన్ అవుతుంది. మా పిల్లలు అయితే ఇంకా రాస్తూనే ఉన్నారు. ఈరోజైతే చాలా వర్క్ ఎక్కువ ఉంది. ఇప్పుడైతే పాలు మరగపెడుతున్నాను, పాలు ఇద్దామని పిల్లలకి. పడుకునే ముందు పిల్లలు పాలు తాగితే చాలా ఫ్రెష్గా నిద్ర బాగా పడుతుంది. నేనైతే పాల్లో కలపడానికి మిక్స్చర్ని అయితే నేనే రెడీ చేసుకున్నాను. ఇదైతే బాదం, కాజు, పిస్తా, పంప్కిన్ సీడ్స్, ఇంకా పసుపు. ఇంకా నేను దీంట్లో షుగర్ వేయకుండా పటిక బెల్లం వేసాను. చూడండి, కొంచెం కొంచెం కనిపిస్తుంది కదా. ఈ కప్స్ అయితే గుర్తున్నాయా? మేమే గ్లాస్ పెయింటింగ్తో డిజైన్ చేసుకున్నాము. ఒక వీడియో కూడా చేశాను. ఇందులో అయితే మిక్స్ చేస్తాను. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. నేను ప్రతి దాంట్లో పసుపు ఎక్కువగా వాడతాను, ఎందుకో ఇష్టం నాకు. ఈ మిక్సీని రెడీ చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల కొంచెం ఎల్లో కలర్లో వచ్చాయి, బాగుంటాయి కదా చూడడానికి. ఆశు
చాలా బాగుందమ్మా.
దీక్ష.
చాలా బాగుందమ్మా.
ఈరోజు వీడియో అయితే ఇంతే friends. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.